సార్.
యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞవదన్వత. ఓం పృథ్వీరమంత్రస్యామేరుపృష్టో ఋషేశ్వరం సహ కుర్మో దేవతా ఆసనే ప్రయోగः. ఓం వృద్ధిత్రా ధృతా లోకాః దేవీ త్వం విష్ణునా ధృత వందనాయ మాం దేవీ పవిత్రం కురు చాసనం. ఆసన దేవతాయై నమో నమః. సర్వోపచార పూజార్థమక్షతాన్ సమర్పయామి. విద్యాబలం దైవబలం తదేవ పదే దేంగ్రేకం స్మరామి.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే.
ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ గౌరీపదే స్మరామి.
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ రాజప్రబోధిని శ్రియం దేవే మమ భగే శ్రీర్మా దేవే దుషదా కంసాస్మితాం హిరణ్యప్రాకారసే జాతాన్యనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అభిప్రదజ్ఞాగశ్రియామా పరిపాదయ సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాతనాగ్రహే లక్ష్మీరాష్ట్రస్య యామకేతగామాసకం సృజామసే సంతతశ్రీరస్తు సమస్తకాని భవంత నిత్యదశ్రీరస్తు నిత్యమంగళాని భవంత. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్త్రైరంగైస్తుష్టవాగం సస్తనోభిः యశేమ దేవహితం యదాయుః. స్వస్తి నరింద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో వరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. బహువై బహ్వశ్వాయై బహ్వజామిగా.
నేను శ్రీధర్ చామకూరి, 2016 batch IAS batch, joint collector బాపట్లగా పనిచేయుచుండగా ప్రభుత్వం అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఇక్కడ నియమించడం జరిగింది. ఇది నా మొట్టమొదటి కలెక్టర్ పోస్ట్. అన్నమయ్య జిల్లాలో నన్ను ఇక్కడ పోస్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది, అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి టీం, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే డిఆర్ఓ మరియు అన్ని డిపార్ట్మెంట్ల HODs up to the level of village level functionaries అందరితో మమేకమైపోయి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ మరియు ప్రభుత్వం తీసుకోబోయేటువంటి అభివృద్ధి చర్యలు కానీ సమర్థవంతంగా అమలు చేసి ఈ జిల్లా అభివృద్ధికి పాటుపడతానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you.